హాయ్ ఎవ్రీవన్, చెయ్యేరు నది దగ్గరికి ఈరోజు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ చెయ్యేరు నది ఒడ్డున, ఇది చెన్నై హైదరాబాద్ వెళ్ళేటువంటి మార్గంలో మనం నందలూరు దిక్కు వెళ్ళేటువంటి రోడ్లో ఈ చెయ్యేరు నది అనేటువంటిది ఉంది. ఆ నది పక్కనే మనకు ఈ షిరిడి సాయిబాబా టెంపుల్ అనేటువంటిది ఉంది అండి. ఇది చూడదగినటువంటి ప్రదేశము. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఉంటుంది. మనము షిరిడి సాయిబాబాను దర్శించుకోవాలి అంటే మనము గురువారం రోజు వెళ్ళినట్లయితే స్వామివారిని బాగా దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా గురువారం రోజు ఆ షిరిడి సాయిబాబాను దర్శించుకోవడానికి ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తూ ఉంటారు. అదేవిధంగా అక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా అక్కడ స్వామివారిని దర్శించుకొని, అదేవిధంగా అక్కడ ఆ చెయ్యేరు నదిలో స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని అక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి సందర్శకులంతా గడపడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.